హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. రోజు డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది. ఇన్స్టాలో కూడా మేము పోస్ట్ చేస్తున్నామండి. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి ఇట్లాగా చెవిదిద్దులు అయితే ఉంటాయండి. ఇట్లా రిమూవ్ చేసుకోవచ్చు. టూ టైప్స్గా అయితే వాడచ్చండి. ఇట్లాగా దిద్దుగా పెట్టుకోవచ్చు, లేదా ఇట్లా అయినా పెట్టుకోవచ్చు అండి. ఏ ఏజ్ వాళ్ళైనా పెట్టుకోవచ్చు అండి. మిడిల్ ఏజ్ వాళ్ళైనా, చిన్న వయసు వాళ్ళైనా, ఎవరైనా సరే యూజ్ చేయొచ్చు. ఇవాళ స్టడ్స్ వచ్చేసరికి మోడల్ అండి. ఇట్లాగా ట్రెండీ మోడల్లో అయితే ఉన్నాయి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుందండి. వైట్ స్టోన్ ఉంటుంది, పింక్ స్టోన్ అయితే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా పింక్ స్టోన్ ఉంటుంది. ఫ్లవర్ డిజైన్లో వచ్చేసరికి ఇట్లా వైట్ స్టోన్ అయితే ఉంటుందండి. ఇట్లా రిమూవ్ చేసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుందండి. చూడండి, అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో సేమ్ యాస్టీజ్ అలానే ఉన్నాయండి దిద్దులైతే. చూడండి, సేళ్ళు కూడా ఎట్లా ఉన్నాయో మందంగా ఉన్నాయండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి 449 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. మా నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. ఫోన్పే, గూగుల్ పే ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇందాక చూపించిన దాంట్లోనే ఇది బ్లాక్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. వైట్ బ్లాక్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. చూడండి, మోడల్ అయితే అద్దరిపోయిందండి. అసలు చాలా బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా యూజ్ చేస్తున్నారు. ఇట్లా జోడులాగా పెట్టుకోవచ్చండి. ఇట్లా దిద్దులాగా తీసి లేదా ఇట్లా అయినా పెట్టుకోవచ్చండి. టూ టైప్స్ గానైనా యూజ్ చేయొచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుందండి. చూడొచ్చు, గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. సేమ్ యాస్టీజు. ప్రైస్ వచ్చేసరికి 499 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఫ్రీ మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లాగా పగలంలో అయితే వస్తుందండి. మధ్యలో వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు వస్తారు. చూడండి, మైక్రో గోల్డ్ అయితే ఉంటుందండి. సైడ్ వచ్చేసరికి అవుటర్ లైన్ వచ్చేసరికి ఇట్లా వైట్ స్టోన్ అయితే ఉంటుంది. చూడండి, పగడానికి ఫిట్టింగ్ చాలా బాగుందండి. ఇట్లా క్యాప్ లాగా అయితే వస్తుంది. పైన వస్తే ఇట్లాగా గోల్డ్ మిరియం లాగా అయితే వస్తుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా పుష్ బ్యాక్ అయితే వస్తాయి. పగడాలు కలెక్షన్ ఏదైనా కావాలంటే వాట్సాప్లో మెన్షన్ చేయండి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. వీటి మీదకి సెట్ అయ్యేటట్టు నేను చూపిస్తాను. ప్రైస్ వచ్చేసరికి 449 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి.
నెక్స్ట్ మోడల్ అండి, వైట్ స్టోన్లు అయితే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా ముత్యం అయితే ఉంటుంది. చూడండి, ముత్యం కూడా ఎంత క్వాలిటీగా ఉందో. వైట్ స్టోన్లు అయితే ఉంటుందండి. ఇట్లా టెంపుల్ డిజైన్ అయితే ఉంటుంది. పాదం ప్యాటర్న్లో మధ్యలో వచ్చేసరికి ఇట్లా వైట్ స్టోన్ అయితే ఉంటుందండి. అంతా వైట్ కాంబినేషన్లో ఉంటుంది. మీ దగ్గర ఏమన్నా నెక్ సెట్లు కానీ ఏమన్నా ఉంటే వాటికి సెట్ అయ్యేటట్టు ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లాగా పుష్ బ్యాక్ అయితే ఉంటుందండి. చూడండి, ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. డ్రెస్సుల మీదకైనా చాలా బాగుంటాయండి. కాలేజీ గర్ల్స్కైనా చాలా బాగుంటాయి. ప్రైస్ వచ్చేసరికి 449 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా రూబీ షేప్లో అయితే ఉంటుందండి. రూబీ కాంబినేషన్లో ఉంటుంది. పర్పుల్ బేబీ పింకులు అయితే ఉంటుందండి. కాంబినేషన్ వచ్చేసరికి ఇట్లాగా డైమండ్ షేప్లో అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి చూడండి, స్క్రూ బ్యాక్ అనేది, సారీ అండి, స్క్రూ బ్యాకే ఉంటుందండి. సారీ, చూడండి ఎంత బాగున్నాయో. డ్రెస్సుల మీదకైతే చాలా బాగుంటాయండి. పిల్లల కాలేజీ గర్ల్స్కి శారీస్ మీదకైనా చాలా బాగుంటాయండి. కాంబినేషన్ అయితే కొత్త మోడల్. ప్రైస్ వచ్చేసరికి 449 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా పింక్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి పైన వచ్చేసరికి ఇట్లాగా దిద్దు అనేది ఇట్లా డైమండ్ షేప్లో అయితే ఉంటుందండి. కింద వచ్చేసరికి ఇట్లాగా గ్రీన్ రూబీ కాంబినేషన్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి చూడండి, స్క్రూ బ్యాకే ఉంటుందండి. చూడండి, అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయండి. చాలా బాగుంటాయి. మైక్రో గోల్డ్ అయితే ఉంటాయండి. అసలు డైలీ యూజ్ చేసినా నల్లబడవు. డ్రెస్సుల మీదకి చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా శారీస్, హాఫ్ శారీస్ మీదకైనా చాలా బాగా యూజ్ అవుతాయండి. ప్రైస్ వచ్చేసరికి 449 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి, డైమండ్ షేప్లోనే ఉంటుంది. పింక్ స్టోన్ అయితే ఉంటుందండి. కింద వచ్చేసరికి రూబీ కాంబినేషన్లో కూడా పింక్ రూబీ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్ అనేది ఉంటుంది. ఇట్లా లీఫ్ డిజైన్ అనేది ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి చూడండి, ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 449 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లాగా బాదం ప్యాటర్న్లో పింక్ స్టోన్ ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్ అనేది ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి గ్రీన్ స్టోన్ అనేది ఉంటుంది. చిన్నది షుగర్ స్టోన్స్ అయితే ఉంటాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లాగా పుష్ బ్యాక్ అయితే ఉంటుందండి. మోడల్ అయితే చాలా బాగుంది. చాలా క్యూట్గా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ అయితే ఇట్లా సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయండి. ప్రైస్ వచ్చేసరికి 399 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా బాదం ప్యాటర్న్లోనే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుంది. చిన్న పింక్ స్టోన్ అయితే ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి ఇట్లా వైట్ స్టోన్ ఉంటుంది. పైన దిద్దుకు వచ్చేసరికి ఇట్లా గ్రీన్ స్టోన్ అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లాగా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుంది, సారీ ఫిష్ బ్యాక్ అయితే ఉంటుందండి. ఇయర్ రింగ్స్ అయితే చాలా క్యూట్గా ఉన్నాయండి. స్టాక్ మాత్రం కొద్దిగానే ఉందండి, త్వరగా బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసరికి 399 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. ప్లీజ్ అండి, మా ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.